హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త వైఎస్ జగన్ కేసుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. క్లిక్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వైఎస్ జగన్ కేసుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వివరాలు చూస్తే ఏపీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో విపక్ష నేతగా ఉన్న వైసీపీ అధినేత వైఎస్ జగన్పై విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగిన కోడికత్తి దాడి కేసులో ఇవాళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ దాఖలు చేసిన ఓ పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు దాన్ని కొట్టేస్తూ కీలక తీర్పు వెలువరించింది. ఇదే కేసులో గతంలో ఏపీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై జోక్యానికి అత్యున్నత న్యాయస్థానం నిరాకరించింది. వైఎస్ జగన్పై కోడికత్తి దాడి కేసులో ఏకైక నిందితుడిగా ఉన్న జనిపల్లి శ్రీనివాసరావుకు గతంలో ఐదేళ్ల తర్వాత హైకోర్టు అయితే బెయిల్ మంజూరు చేసింది. దీనిపై హైకోర్టులో ఎన్ఐఏ అభ్యంతరం వ్యక్తం చేసినా తీర్పు మాత్రం నిందితుడికి అనుకూలంగానే వచ్చింది. దీంతో ఎన్ఐఏ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇవాళ ఈ కేసును విచారించిన సుప్రీంకోర్టు ఈ వ్యవహారంలో జోక్యం చేసుకునేందుకు నిరాకరిస్తూ కీలక తీర్పు వెలువరించింది. అయితే కోడికత్తి దాడి కేసులో గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేసేందుకు నిరాకరించిన సుప్రీంకోర్టు ఈ మేరకు ఎన్ఐఏ పిటిషన్ను తోసిపుచ్చింది. దీంతో జనిపల్లి శ్రీనివాసరావు బెయిల్ రద్దు కోసం సుప్రీంకోర్టు వరకు వెళ్లిన ఎన్ఐఏకు ఎదురుదెబ్బ తప్పలేదు. మరోవైపు ఇదే కేసులో ఎలాంటి కుట్ర లేదని ఏపీ హైకోర్టులో ఎన్ఐఏ గతంలో అఫిడవిట్ దాఖలు చేసింది. అయితే దాడి చేసిన కారణంగా మాత్రమే నిందితుడి బెయిల్ని అయితే ఎన్ఐఏ వ్యతిరేకిస్తోంది. ఈ కేసులో సమగ్ర విచారణ కోరుతూ వైఎస్ జగన్ దాఖలు చేసిన పిటిషన్ కూడా హైకోర్టు విచారణలో ఉంది. సో ఓవరాల్గా చూస్తే జనపల్లి శ్రీనివాసరావుకి గతంలో హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఎన్ఐఏ కోర్టు అభ్యంతరం తెలిపినప్పటికీ సుప్రీంకోర్టు అయితే కనుక ఎన్ఐ ఎన్ఐఏ అభ్యంతరాన్ని తోసిపుచ్చింది.